హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంకా ఈరోజు అయితే అమ్మ వాళ్ళందరూ వచ్చిరనమాట. రేపు హోలీ పండగ, ప్రతి సంవత్సరం ఇట్లా హోలీ పండగ ముందు రోజు వస్తారనమాట. మంచి మంచి పాటలు పాడతారు. అందులో నా పేరు, ఇంకా మా ఆయన పేరు, మా పిల్లల పేర్లు కూడా యాడ్ చేస్తూ ఉంటారు. అక్కడ ఉంది కదా గో రాజమ్మ, ఆ అమ్మ అయితే మంచి పాటలు పాడుతూ ఉంటుంది. ఇంకా తన కూతురు అంటే ఇంకా మన్మరాలు కూడా నేర్పించే ఉంటుంది, ముని మన్మరాలు కూడా వచ్చింది. పాటలలో మాత్రం ఫుల్ పర్ఫెక్ట్ అనమాట. ఎప్పటికీ అందరూ హోలీ హోలీ పండగ, హోలీ సందర్భంగా అంటే కాముడు ఆటలు ఉంటా ఉంటాయి కదా, చిన్నపిల్లలేమో కోలాటలు పట్టుకొని అట్లా కోలాటం వేస్తూ పాటలు పాడుతూ ఉంటారు. అమ్మ వాళ్ళు మాత్రం చప్పట్లతో పాటలు పాడుతూ ఉంటారు. మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ పాటలు విందాం. అమ్మ మొదలుపెట్టిగా.
గున్న గున్నవా ఏటి గుర్రాల వరియా ఈర గుర్రాల వరియా ఈర
గున్న గున్నవా ఏది గుర్రాలెవరియా వీర గుర్రాలెవరియా వీర.
ఈర గున్న గున్నవా ఏటి గుర్రాల వరియా ఈర గుర్రాల వరియా ఈర
గున్న గున్నవా ఏది గుర్రాలెవరియా వీర గుర్రాలెవరియా వీర.
మహారాజు కిరణయ్య సరియ బండిలా ఈర సరియ బండిలా ఈర
మహారాజు కిరణయ్య సరియ బండిలా వీర సరియ బండిలా వీర.
ఈర మహారాజు కిరణయ్య సరియ బండిలా ఈర సరియ బండిలా ఈర
మహారాజు కిరణయ్య సరియ బండిలా వీర సరియ బండిలా వీర.
దన్న దన్నవా ఏటి దప్పుల వరియా ఈర దప్పుల వరియా ఈర
దన్న దన్నవా ఏది దప్పులెవరియా వీర దప్పులెవరియా వీర.
దన్న దన్నవా ఏటి దప్పుల వరియా ఈర దప్పుల వరియా ఈర
దన్న దన్నవా ఏది దప్పులెవరియా వీర దప్పులెవరియా వీర.
మహారాజు కిరణయ్య సరియ బండిలా ఈర సరియ బండిలా ఈర
మహారాజు కిరణయ్య సరియ బండిలా వీర సరియ బండిలా వీర.
దన్న దన్నవా ఏటి దప్పుల వరియా ఈర దప్పుల వరియా ఈర
దన్న దన్నవా ఏది దప్పులెవరియా వీర దప్పులెవరియా వీర.
మహారాజు కిరణయ్య సరియ బండిలా ఈర సరియ బండిలా ఈర
మహారాజు కిరణయ్య సరియ బండిలా వీర సరియ బండిలా వీర.
సన్న సన్నవా ఏటి సైకిల్ల వరియా ఈర సైకిల్ల వరియా ఈర
సన్న సన్నవా ఏది సైకిల్లెవరియా వీర సైకిల్లెవరియా వీర.
సన్న సన్నవా ఏటి సైకిల్ల వరియా ఈర సైకిల్ల వరియా ఈర
సన్న సన్నవా ఏది సైకిల్లెవరియా వీర సైకిల్లెవరియా వీర.
మహారాజు కిరణయ్య సరియ బండిలా ఈర సరియ బండిలా ఈర
మహారాజు కిరణయ్య సరియ బండిలా వీర సరియ బండిలా వీర.
మహారాజు కిరణయ్య సరియ బండిలా ఈర సరియ బండిలా ఈర.
మహారాజు కిరణయ్య సరియ బండిలా వీర సరియ బండిలా
బస్సులు బంధు పొంటివో ఏటి బస్సుల వరియా ఈర బస్సుల వరియా ఈర.
బంధు పంటివా ఏటి బస్సులెవరియా వీర బస్సులెవరియా వీర.
బంధు పొంటివో ఏటి బస్సుల వరియా ఈర బస్సుల వరియా ఈర.
బంధు పంటివా ఏటి బస్సులెవరియా వీర బస్సులెవరియా వీర.
మహారాజు కిరణయ్య సరియ బండిలో ఈర సరియ బండిలో ఈర.
మహారాజు కిరణయ్య సరియ బండిలా వీర సరియ బండిలా వీర.
మహారాజు కిరణయ్య సరియ బండిలో ఈర సరియ బండిలో ఈర.
మహారాజు కిరణయ్య సరియ బండిలా వీర సరియ బండిలా వీర.
సడు పొంటివో ఏటి లరీల వరియా ఈర లరీల వరియా ఈర.
సైడు పంటివా ఏటి లారీలవరియా వీర లారీలవరియా వీర.
సైడు పొంటివో ఏటి లరీల వరియా ఈర లరీల వరియా ఈర.
సైడు పంటివా ఏటి లారీలవరియా వీర లారీలవరియా వీర.
మహారాజు కిరణయ్య సరియ బండిలో ఈర సరియ బండిలో ఈర.
మహారాజు కిరణయ్య సరియ బండిలా వీర సరియ బండిలా వీర.
మహారాజు కిరణయ్య సరియ బండిలో ఈర సరియ బండిలో ఈర.
మహారాజు కిరణయ్య సరియ బండిలా వీర సరియ బండిలా వీర.
మహారాజు కిరణయ్య సరియ బండిలో ఈర సరియ బండిలో ఈర.
మహారాజు కిరణయ్య సరియ బండిలా వీర సరియ బండిలా వీర.
నీల మీద నిలువేరనియాల ఎనియాల నీల మీద నసు వేరనియాల.
నీల మీద నీళ్ళు వేరే ఎన్నియాలో ఎన్నియాలో నీల మీద నాకు వేరే ఎన్నియాలో.
ఆ నీల మీద నిలువేరనియాల ఎనియాల నీల మీద నసు వేరనియాల.
నీల మీద నీళ్ళు వేరే ఎన్నియాలో ఎన్నియాలో నీల మీద నాకు వేరే ఎన్నియాలో.
ఆ నీట కాడి సా నీట కాడి గిరణయ్య ఎనియాల ఎనియాల నిమ్మ పల్ల దూజ మాడనియాల.
నీల మరి కిరణయ్య ఎన్నియాలో ఎన్నియాలో నిమ్మ పళ్ళ సుధమాడెన్నియాలో.
ఆ నీట కాడి కిరణయ్య ఎనియాల ఎనియాల నిమ్మ పల్ల దూజ మాడనియాల.
నీలమణి కిరణయ్య ఎన్నియాలో ఎన్నియాలో నిమ్మ పళ్ళ దుజమాడెన్నియాలో.
ఆ పల మీద పలు వేరనియాల ఎనియాల పొల మీద పసువేరనియాలో,
పాల మీద పాలు వేరెన్నియాలో ఎన్నియాలో పాల మీద నసు వేరెన్నియాలో.
ఓ పొల మీద పలు వేరనియాలో ఎనియాలో, పొల మీద పసువేరనియాలో.
పాల మీద పాలు వేరెన్నియాలో ఎన్నియాలో పాల మీద నసు వేరెన్నియాలో.
ఆ పటకడి కిరణై ఎనియాలో ఎనియాలో, పల పల్ల దూజమాడనియాలో.
పాలకాడి కిరణయ్య ఎన్నియాలో ఎన్నియాలో పాల పల్ల దుజమాడెన్నియాలో.
ఆ పటకడి కిరణై ఎనియాలో ఎనియాలో, పల పల్ల దూజమాడనియాలో.
పాలకాడి కిరణయ్య ఎన్నియాలో ఎన్నియాలో పాల పల్ల దుజమాడెన్నియాలో.
ఓ నీళ్ళ మీద నిలువేరనియాలో ఎనియాలో, నీళ్ళ మీద నసు వేరనియాలో.
నీళ్ళ మీద నిలువేరెన్నియాలో ఎన్నియాలో నీళ్ళ మీద నసువేరెన్నియాలో.
ఓ నీళ్ళ మీద నిలువేరనియాలో ఎనియాలో, నీళ్ళ మీద నసు వేరనియాలో.
నీళ్ళ మీద నిలువేరెన్నియాలో ఎన్నియాలో నీళ్ళ మీద నసువేరెన్నియాలో.
ఓ నీట కాడి కిరణై ఎనియాలో ఎనియాలో, నిమ్మ పల్ల దూజమాడనియాలో.
నీళ్ళ కాడి కిరణయ్య ఎన్నియాలో ఎన్నియాలో నీళ్ళ పల్ల దుజమాడెన్నియాలో.
ఓ నీట కాడి కిరణై ఎనియాలో ఎనియాలో, నిమ్మ పల్ల దూజమాడనియాలో.
నీటకాడి కిరణయ్య ఎన్నియాలో ఎన్నియాలో నిమ్మ పల్ల దుజమాడెన్నియాలో.
ఐదేళ్ళకైదుంగురాలు వరాస గుమ్మడి,
ఐదేళ్ళ ఐదు గుమ్మడి
ఈ ఐదేళ్ళకైదుంగురాలు వరాస గుమ్మడి,
ఐదేళ్ళ ఐదు వరాస గుమ్మడి.
ఈ ఎడికి పోతావు కిరణయ్య వరాస గుమ్మడి,
ఎడికి పోతావు కిరణయ్య వరాస గుమ్మడి.
ఈ ఎడికి పోతావు కిరణయ్య వరాస గుమ్మడి,
ఎడికి పోతావు కిరణయ్య వరాస గుమ్మడి.
ఈ పోతే పోతే కిరణయ్య వరాస గుమ్మడి,
పోతే పోతే కిరణయ్య ఓ రాస గుమ్మడి.
ఈ పోతే పోతే కిరణయ్య వరాస గుమ్మడి.
పోతే పోతే కిరణయ్య ఓ రాస గుమ్మడి.
ఈ భోగందాని బడదొచ్చు వరాస గుమ్మడి.
భోగందాని వాడలొచ్చు ఓ రాస గుమ్మడి.
ఈ భోగందాని మేడదొచ్చు వరాస గుమ్మడి.
మేఘందాని వాడలొచ్చు ఓ రాస గుమ్మడి.
ఈ భోగందాని మేడదొచ్చు వరాస గుమ్మడి.
భోగందాని మేడదొచ్చు ఓ రాస గుమ్మడి.
ఈ భోగందాని బొడ్డు గిన్నె వరాస గుమ్మడి.
భోగందాని బొడ్డు గిన్నె ఓ రాస గుమ్మడి.
ఈ భోగందాని బొడ్డు గిన్నె వరాస గుమ్మడి.
భోగందాని బొడ్డు గిన్నె ఓ రాస గుమ్మడి.
ఈ కిరణయ్య కాలు గజ్జ వరాస గుమ్మడి.
కిరణయ్య కాలు గజ్జె ఓ రాస గుమ్మడి.
ఈ కిరణయ్య కాలు గజ్జ వరాస గుమ్మడి.
కిరణయ్య కాలు గజ్జె ఓ రాస గుమ్మడి.
ఈ కాలు గజ్జ ఎగిరి పాయ వరాస గుమ్మడి.
కాలు గజ్జె ఎగిరి పాయె ఓ రాస గుమ్మడి.
ఈ కాలు గజ్జ ఎగిరి పాయ వరాస గుమ్మడి.
కాలు గజ్జె ఎగిరి పాయె ఓ రాస గుమ్మడి.
ఈ భోగందాని మేడలేమో పరాస గుమ్మడి.
భోగందాని మేడలోన ఓ రాస గుమ్మడి.
భోగందాని మేడలో నవరాస గుమ్మడి.
భోగందాని మేడలోన ఓ రాస గుమ్మడి.
కిరణయ్య జిక్కి పాయ వరాస గుమ్మడి.
కిరణయ్య దిక్కి పాయె ఓ రాస గుమ్మడి.
ఈ కిరణయ్య జిక్కి పాయ వరాస గుమ్మడి.
కిరణయ్య దిక్కి పాయె ఓ రాస గుమ్మడి.
ఇక అందుకోరి పోదాం.
అబ్బో ఇగో ఇప్పటికి ఆపింది, ఇంకో రెండు గంటలైనా పాటలు పాడుతూనే ఉన్నది. వీళ్ళందరూ చూడండి ఎంత గట్టోళ్ళు అంటే ఎప్పటికీ అంటే ఎప్పటికీ కాయ కష్టం, ఎప్పటికీ కూలి పనులు చేసుకుంటూ. ఇక ఆ అమ్మ అయితే ఫుల్ స్ట్రాంగ్, ఇప్పటికీ కబడ్డీ ఆడమని ఆడుతుంది, ఖోఖో మొత్తం ఎగిరి దుంకుమనే దుంకుతుంది, అంత స్ట్రాంగ్ ఉంటుంది. అంతేనా కదా? ముని మన్మరాలు ఉన్నదంటే ఎవరైనా నమ్ముతారా? గామె అమ్మమ్మ అంటే ఎవరైనా నమ్ముతారా? కొంచెం ముందుకు రావాలి రెండు సారి. అమ్మమ్మ అంటే ఎవరు నమ్మలే నమ్మరు. మీ మన్మరాలు ఎత్తుకుంటే నిన్నే మమ్మీ అనుకుంటారు కావచ్చు నాకు తెలిసి. అంటే ఫుల్ స్ట్రాంగ్ ఉంటారు అనమాట, ఎప్పటికీ కష్టం చేస్తూనే ఉంటారు. అమ్మ సూపర్ వాడినావు, ఇంకా రెండు గంటలు కాదు మూడు నాలుగు గంటలు వదిలేసినా నువ్వు వాడుతూనే ఉంటావు. అంటే చైన్లో వాడిన అలవాటు అదంతా. నేను హోలీ దావత్ తీసుకొస్తాను.
నడు.
ఇంతే అండి వీడియో. ఇట్లా హోలీ పండుగ రాగానే చాలామంది పాటలు పాడుతూ గ్రూప్ల వైజ్గా, అంటే చిన్నపిల్లలు కూడా గ్రూప్ల వైజ్గా వస్తూ ఉంటారు, ఇంకా పెద్దవాళ్ళు కూడా అనమాట. ఇట్లా చిన్నగా హోలీ దావత్ తీసుకొని వాళ్ళు హ్యాపీ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. వీళ్ళు కూడా ఇప్పుడు హ్యాపీ అనమాట. చేతిలో అమౌంట్ లేకుండే అమౌంట్ ఉన్నంత వరకు అమౌంట్ ఇచ్చి మళ్ళీ ఫోన్పే చేసిన అనమాట. చిన్నగా ఇట్లా అందరూ మంచిగా అట్లా కల్మషం లేకుండా అందరూ పాటలు పాడడం సరదాగా అట్లా మంచిగా అనిపిస్తూ ఉంటుంది ఆ పాటలు వింటుంటే కూడా. ఇంతే అండి ఈ వీడియో. సరదాగా మా పల్లెటూర్లలో జరిగే ముచ్చట్లు మీకు కూడా చూపించాలనేది ఈ వీడియో. ఇదివరకు చిన్నపిల్లలు పాడే పాటలు చూసిరు కదా, ఇప్పుడు పెద్దవాళ్ళు ఇట్లా పాడుతూ ఉంటారు అనమాట. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.